హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పనసకాయ కోస్తున్నారండి, మాకు తీసుకొచ్చారు చూడండి. అది ఎంత కష్టమంటే చూడండి అండి, ఆయిల్ పోసి ఇద్దరు మనుషులు పట్టుకుని కట్ చేస్తున్నారు. చూసారు కదా, అది చూసేదానికి అలా కష్టంగా అనిపిస్తుందండి మనం కట్ చేసి తీసి చేసేదానికి. కానీ పండ్లు మటుకు బాగా స్వీట్గా ఉంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి. ఆ పండ్లు మనము ఇలా తీసుకున్న తర్వాత బాగా నీట్గా మనము తినవచ్చు. రెండోది ఇత్తనాలు ఉంటాయి కదండి, ఆ ఇత్తనాలు మనము స్టవ్ మీద పెట్టి కాలవచ్చండి. కాల్చుకొని తింటే చాలా బాగుంటాయండి, పొట్టంతా కూడా వస్తుంది, చాలా టేస్ట్, ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుందండి ఆ కాయలల్లో, ఇత్తనాలల్లో. తర్వాత మనము ఉప్పు వేసి కూడా ఉడకబెట్టుకొని తింటామండి. నేను ఆ వీడియో పెట్టాల్సిందండి, చూసుకోలేదు నేను, లేకపోతే పెట్టేదాన్ని. మీరు ట్రై చేయండి, మీకు అవైలబుల్ ఉంటే అట్లా చేయండి. చూసారు కదా, ఈ పండ్లన్నీ వచ్చాయండి, అవి 2 ప్లేట్లకు వచ్చాయి. ఇంకా మా ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తాము, మేము తింటామండి. ఓకేనా అండి, thank you. Like చేయండి.